విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు యాభై నాలుగో వార్డు త్రీ స్టార్ వాకర్స్ క్లబ్లో ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుంటూ గత ఐదు సంవత్సరాలలో ప్రభుత్వం హయాంలో ఉత్తర నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ చల్ల రజనీ ఈశ్వరరావు వార్డు నాయకులు చిరంజీవి సీనియర్ నాయకులు పార్టీ శ్రేణులు వాకర్స్ క్లబ్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా ఒక్క రోజు కూడా నిద్ర కాకుండా కష్టపడి ఇవాళ ఒక్క అద్భుతమైన దీని కింద పలిచిన మహానుభావుడు ఆ పెంకరాజు రాజుగారికి ఎందుకు ఈ ఉత్తరానికి వచ్చిన ఫండ్స్ కోటికి నలభై ఆరు నలభై ఆరు

దాదాపుగా మిమ్మల్ని అందరినీ కూడా మీరు విజ్ఞప్తి చేస్తున్నాను ఒకసారి మీరు అందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ మీ ఓట్ల ద్వారా మీ దగ్గరికి రావట్లేదు మీరు తెలుసుకుంటే ఒక్కొక్కరు వంద ఓట్ల నుంచి ఐదు వందల ఓట్లు ప్రభావితం చేయగలరు మీరున్న పరిచయాలతో కానీ నా నియోజకవర్గంలో ఉన్న బంధువులు స్వేబులసులు అందరినీ కలిసి ఒకసారి మీరు సార్ వేయించ